దసరాకు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చర్చ జరుగుతూ ఉండడంతో ఆశావహుల్లో కొత్త సందడి నెలకొంది. సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీకి వెళ్లిన ప్రతి సందర్భంలోనూ మంత్రివర్గ విస్తరణపైనే అధిష్టానంతో చర్చించారని వార్తలొచ్చాయి. నిర్ణయం వెలువడకపోయినా దసరాకు ముందు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని కాంగ్రెస్ వర్గాల్లో ఊహాగానాలు జోరందుకున్నాయి. దీంతో మంత్రివర్గంలో బెర్త్ ఖాయమనే చర్చ మళ్లీ మొదలైంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నేతల్లోనూ ఆశలు చిగురించాయి. కేబినెట్ రేసులో ఉన్న నేతలు ఎవరు? ఇందూరులో మంత్రి పదవి ఎవరిని వరించనుంది?
Congress politics different. ఎవరు ఎప్పుడు ఏ పదవి రేసులో ఉంటారో, ఎవరిని ఎందుకు పదవులు వరిస్తాయో అర్థం కావు. ఇప్పుడు ఇందూరు హస్తం పార్టీ పాలిటిక్స్ సైతం అలాగే ఉన్నాయి. అమాత్యుల వారు అనిపించుకోవాలని పోటీ పడుతున్నారు నేతలు. ఒకరికి సీఎం మద్దతు ఉంటే మరొకరికి అధిష్టానం ఆశీస్సులున్నాయట. దాంతో ఇందూరు కాంగ్రెస్లో అమాత్య రేసు ఆసక్తికరంగా మారింది. ముఖ్యమంత్రి సహా సీనియర్లు మాజీ మంత్రికి జై కొడితే ఢిల్లీ పెద్దలు మాత్రం జూనియర్కి సపోర్ట్ చేస్తున్నారట. రెండో విడత కేబినెట్ విస్తరణలో బెర్త్ దక్కుతుందని ఆశతో ఎదురుచూస్తున్నారు. సీనియర్, జూనియర్ ఎమ్మెల్యేల మధ్య మంత్రి పదవి కోసం టఫ్ ఫైట్ జరుగుతోందట. రేవంత్ కేబినెట్లో బెర్త్ కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మంత్రి పదవి వస్తుందని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి భావిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఒక్కరికి సైతం మంత్రిగా పదవి దక్కలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి 10 నెలలవుతున్నా మంత్రివర్గ విస్తరణ జరగనేలేదు. మంత్రివర్గ విస్తరణ అంశం తెరపైకి వచ్చిన ప్రతిసారి సుదర్శన్ రెడ్డి పేరు ప్రస్తావనకి వస్తోంది. లోక్సభ ఎన్నికల సమయంలో పార్టీ అధిష్టానం తనకు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్లు సుదర్శన్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. మొదటి విడతలోనే వస్తుందని ఆశించిన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మాత్రం అధిష్టానం మొండి చేయి చూపించింది. దసరాకు మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని పెద్ద ఎత్తున చర్చ సాగుతుండటంతో అధిష్టానం హామీ మేరకు సుదర్శన్ రెడ్డికి బెర్త్ దక్కుతుందన్న చర్చ మళ్లీ జోరందుకుంది. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి బెర్త్ దాదాపుగా ఖరారైనప్పటికీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తన పేరు పరిశీలించాలంటూ రాహుల్ టీంతో ఒత్తిడి చేస్తున్నారట. దీంతో సుదర్శన్ రెడ్డి పేరు ఖరారైన మదన్ మోహన్ ప్రయత్నాలతో ఆ ప్రక్రియకు తాత్కాలిక బ్రేక్ పడుతుందనే చర్చ జరుగుతోంది. మంత్రివర్గ విస్తరణ ఆలస్యానికి ఇదొక కారణంగా చెప్తున్నారట హస్తం పెద్దలు. ఇక కాబోయే మంత్రినంటూ సుదర్శన్ రెడ్డి జిల్లాలో హడావుడి చేస్తున్నారట. ఎవరు పోటీకొచ్చినా సీనియారిటీకే ప్రాధాన్యత ఉంటుందని సుదర్శన్ రెడ్డి చెప్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి సర్ది చెప్పారని ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 9 అసెంబ్లీ స్థానాలకు గాను నలుగురు మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఇటీవల బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరటంతో కాంగ్రెస్ బలం 5కు చేరుకుంది. జిల్లాలో సీనియర్ లీడర్ అయిన షబ్బీర్ అలీకి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు పదవిని రేవంత్ రెడ్డి కట్టబెట్టారు. వ్యవసాయ శాఖ సలహాదారుడిగా పోచారం శ్రీనివాసరెడ్డిని రేవంత్ రెడ్డి సర్కార్ నియమించింది. పోచారం, షబ్బీర్ అలీలకు కేబినెట్ హోదా ఉండటంతో వారికి మంత్రి పదవులు వరించే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇక మిగిలిన వారిలో సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు మధ్యనే తీవ్ర పోటీ నెలకొందని ప్రచారం జరుగుతోంది. 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా సీనియర్ కోటాలో సుదర్శన్ రెడ్డి మంత్రి పదవి కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. తన సీనియారిటీని, సిన్సియారిటీని పరిగణనలోకి తీసుకోవాలంటున్నారట సుదర్శన్ రెడ్డి. అయితే ఆయన సేవలను స్పీకర్గా వాడుకోవాలని అధిష్టానం భావించినా ఒప్పుకోలేదని తెలుస్తోంది. కేబినెట్ బెర్త్ కోసం పట్టుబట్టి ఓకే అనిపించుకోవడంతో ప్రాజెక్టుల సందర్శనలు, కలెక్టరేట్లు సమీక్షా సమావేశాలు నిర్వహించడం కోసం అనధికారికంగా ప్రోటోకాల్ ఇస్తున్నారట. ఈ క్రమంలోనే సుదర్శన్ రెడ్డికి తెలంగాణ కేబినెట్లో కీలకమైన హోంమంత్రి పదవి వస్తుందని ప్రచారం సైతం జరుగుతోంది. పార్టీలో యువ రక్తానికి అవకాశాలు ఇవ్వాలని రాహుల్ గాంధీ ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చారు. ఇదే అదనుగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సైతం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మొదటిసారి జరిగిన మదన్ మోహన్ రావు వెలమ సామాజిక వర్గం నుంచి రాహుల్ కోటరీ ద్వారా మంత్రివర్గ రేసులో ముందు వరుసలో నిలిచారు. సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీ, మదన్ మోహన్ రావుల్లో సీనియర్కి గ్రీన్ సిగ్నల్ రావడంతో మిగతా ఇద్దరి మధ్యలో ఒకరికి బెర్త దక్కనుందని సమాచారం. పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ జరిగితే ఇందూరు జిల్లాకు 2 మంత్రి పదవులు వస్తాయని భావిస్తున్నారు. అలా కాదని నలుగురినే మంత్రివర్గంలో చేర్చుకుంటే పోటీ తీవ్రంగా ఉండనుంది. మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఎవరికి దసరా బొనాంజా వస్తుందో వేచి చూడాల్సిందే.